ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో 2 రోజులు గ్యాప్ వచ్చిందండి, అనుకో కూడా నైట్ టైం కుదరలేదు. సో ఈరోజు కంటిన్యూషన్. ఓయి కశ్యప, తపాలు, వ్రతాలు, తీర్థాలు, జపాలు, హోమాధికములు, వేదశాస్త్ర పఠన పాఠనాలు ఇవన్నీ కూడా పుణ్యం కలిగిస్తాయి. దానికి ముందేం మాట్లాడుకున్నాం మనం? నేను అంతా చేయగలను అండ్ ఏదైతే శాస్త్రాల్లో ఉన్నది ఉందో అది నేను చదివాను, ఇక నాకు అంతా మంచి జరిగింది అనుకుంటూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది అజ్ఞానం. దాన్ని రియల్ లైఫ్కి అప్లై చేసి the best వేలో నువ్వు అన్నది ముందుకు వెళ్ళినప్పుడే పాసిబుల్ అవుతుంది. ఏది ఈ సొసైటీకి సంబంధించి నువ్వు చేయగలిగిన మంచి కానీ, నువ్వు పరమతత్వ జ్ఞానం తెలుసుకొని ఆ రకం నువ్వు అడుగులు వేయటం కానీ, వీటన్నింటి వల్ల కూడా నువ్వు మోక్షం అన్నది పొందుతావు. అంతే తప్ప ఏ నేను చదివా నేను చేస్తా అలా కాదన్నట్టు. సో ఆ వేలోనే తపాలు, వ్రతాలు, తీర్థాలు, జపాలు, హోమాధికములు, వేదశాస్త్ర పఠన పాఠనాలు ఇవన్నీ కూడా పుణ్యం కలిగిస్తాయి, పరమాత్మ వైపు నడిపిస్తాయి. పరమార్థ తత్వం తెలుసుకున్న వానికి ఆపై వీటి అవసరం ఉండదు. నేనున్నా ఒక ఆశ్రమానికి వెళ్ళా, గురువుగారు పాఠాలు చెప్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక 5-6 సంవత్సరాలు పెట్టి ఉన్నారు. నేను వెళ్ళిన 5 నెలల్లోనే నాకు అన్నీ వచ్చేసినాయి. Then 5వ నెల అయిపోయిన తర్వాత మరలా చూస్తే గురువుగారు మరలా చెప్పింది చదువుతామో లేదన్నప్పుడు ఆయన చెప్పింది నాకు అర్థమవుతూనే ఉంది. అలాంటప్పుడు గురువర్య, నేను వచ్చిన పని అయిపోయింది, నేను మీరు ఏదైతే బోధిస్తున్నా అవి నేను తెలుసుకున్నాను, ఇంకా నేను తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అవి తెలుసుకుంటాను, దీవించి పంపండి. ఓకే నాయన అని పంపిస్తారు. Then అలా నువ్వు ఏవైతే జపాలు, వ్రతాలు, తీర్థాలు, హోమాదిగములు, వేదశాస్త్ర పఠన పాఠనాలు ఇవన్నీ చేసినావో ఆ తర్వాత నువ్వు పరమాత్మ వైపు వెళ్ళావు కదా, then నీ కన్సైన్స్, నీ సోల్ ఆ పరమాత్మతో టచ్లో ఉంటాయి. అప్పుడు నీకు ఈ లైఫ్ అంటే ఏంటి, ఈ సృష్టి అంటే ఏంటి, ఏది నిజం ఏది అబద్ధం అలా నీకు అన్నీ తెలుస్తూ ఉన్నప్పుడు ఏమైంది, నీకు ఆటోమేటిక్గా పరమార్థ తత్వం నీకు తెలుసుకుంటావు. ఇక అప్పుడు పైన చెప్పిన నువ్వు చేయాల్సిన అవసరం లేదు. మరి ఏం చేయాలి ఏంటి అన్నప్పుడు మోక్షాన్ని కోరుకునేవాడు అన్ని దశలలోనూ అవస్థలలోనూ పరమనిష్టతో దాని గురించే జీవించాలి. ఇక వేటి మీద వ్యామోహం అనేది లేకుండా, అండ్ ఈ ఎలా చెప్పాలంటే ఆహారానికి సంబంధించి రుచి, తాగేదానికి రుచి ఇలా, అండ్ కళ్ళు చూసే వాటికి సంబంధించి కావాలనుకోవటం, అట్రాక్షన్, ఇవేం ఉండవు. ఇంకా నువ్వు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంకా నువ్వు జయించేసినట్టే, నువ్వు ఇంకా ఆల్మోస్ట్ ఇంకా పరమాత్మ టచ్లో ఉన్నట్టే. Then ఏదో ఒక రోజు ఆయనే స్వర్గం నుంచి పంపించి దేవతలని తీసుకొని రండి ఆయన్ని అంటారు. భక్తతుకారం సినిమాలు కానీ భక్తతుకారం తీసుకుని చూస్తారు అలా.
సో గురుముఖంగా ప్రాప్తించిన విద్యను కూడా దానికే వినియోగించాలి. ఆత్మ తత్వ జ్ఞానాన్ని ఈ విధంగా పొందినవాడే ఈ దుర్దర్శ సంసార బంధనాల నుండి సుఖంగా విడివడిపోగలడు. సో ఈ తత్వజ్ఞానం అనేది ఎవరైతే పొంది ఉంటారో వారే బ్రహ్మచర్యం నుంచి సంసార జీవితంలోకి వచ్చిన, సంసార జీవితం నుంచి ఇదిగో దైవ చింతనలోకి వచ్చిన, అంతిమంగా బాధ్యతను ఫుల్ఫిల్ చేసి the best వేలో ఆ పరమాత్మ చెంతకు చేరుతాడు అన్నట్టుగా ఈరోజు ఉన్నటువంటి మీనింగ్ కంటెంట్ దానికి సంబంధించి అర్థం. నెక్స్ట్ రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.